హాయ్ ఫ్రెండ్స్, టాప్ క్వాలిటీ పట్టాలు మన దగ్గర 6 ఉన్నాయి. సంక్రాంతికి బాగా ఉపయోగపడేటువంటి కలర్స్, మంచి వయస్సులో ఉన్నవి. 11 నెలల వయసు కలిగినటువంటి 6 పట్టాలు. వీటి యొక్క పూర్తి వివరాల్లోనికి వెళ్తే 11 నెలల వయసు కలిగినవి. సైజులు వచ్చి 22.5 నుంచి 23 సైజులు ఉంటాయి. బరువులు వచ్చి 3 కేజీల నుంచి 3.5 కేజీలు ఉంటాయి. వీటి యొక్క అడ్రస్ వివరాల్లోనికి వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు నుండి RDM forms. ఇవే 6 పటాలు కూడా సంక్రాంతికి అయితే బాగా ఉపయోగపడేటువంటి కోడి పిల్లలు, మంచి లైన్కి సంబంధించినటువంటివి, మంచి రంగులు కలిగినటువంటి. వీటి యొక్క కాస్ట్ వివరాల్లోనికి వెళ్తే స్టార్టింగ్ ధర 6,300, ఎండింగ్ 15,300. 6,300 నుండి 15,300 వరకు వీటి యొక్క ధరలు ఉన్నాయి. వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ఏపీ తెలంగాణ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.